Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు రెసిపీ మిరియాల రసం అండి. మిరియాల రసం అనగానే మనం ఎక్కువగా జలుబు జ్వరం వచ్చినప్పుడు ఈ రెసిపీని ఎక్కువగా చేసుకుంటుంటాము. ఈ రసంలోకి ఇలా మసాలా పొడి ప్రిపేర్ చేసుకొని స్పైసీగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రసం కోసం నేను ముందుగా కొద్దిగా చింతపండుని నానబెట్టుకొని పక్కనుంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో తొమ్మిది పది వరకు ఎండుమిర్చిని తీసుకొని ఇలా నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు మిరియాలను వేసుకోవాలి. అలాగే జీలకర్రని కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాలను వేసుకుంటున్నాను. ఈ ధనియాలని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ మసాలా పొడికి. కరివేపాకుని నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. ఈ మెంతుల్ని కూడా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎక్కువ ఫ్రై చేయకూడదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, లేదంటే అన్నీ కూడా మాడిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. బరుకుగా కాకుండా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని అందులో మనము ముందుగా వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక త్రీ గ్లాసెస్ వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని బాయిల్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా బాయిల్ అవుతున్న టైంలో పావు టీ స్పూన్ పసుపు, మనం మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని ఒక్క స్పూన్ వేసుకుంటే చాలండి. ఇప్పుడు వెల్లుల్లిని ఇలా దంచుకొని వేసుకున్నాను పొట్టు తీయకుండా. ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను కదండి, ఆ చింతపండుని జ్యూస్ చేసుకొని ఒక మీడియం సైజ్ టమోటోని మిక్సీ పట్టుకొని కలుపుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ నీళ్ళను మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ దీన్ని బాగా మరిగించుకోవాలి ఒక పది నిమిషాల పాటు. ఈ రసాన్ని ఎంత మరిగించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఈ రసం ఇలా మరుగుతున్నప్పుడు కొత్తిమీరని కరివేపాకుని వేసుకుంటే మంచి ఫ్లేవరు టేస్ట్ రెండు వస్తాయండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకోవడం వల్ల ఈ పులుపు ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా బ్యాలెన్స్ అవుతాయి. మీ దగ్గర బెల్లం ఉంటే బెల్లం కూడా వేసుకోవచ్చండి. తరువాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇలా ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరిగించుకోవడం అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనము పోపు వేసుకుందాము. ఈ పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు కొద్దిగా, మినప్పప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లిని ఇలా పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. రెండు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కరివేపాకు యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి పోపుని. ఇలా పోపు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, మన స్పైసీ మిరియాల రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రసంని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ స్పైసీ అండ్ టేస్టీ రసంని రైస్లోకి ఇలా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రసంలోకి ఆలూ ఫ్రైని కాంబినేషన్గా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ స్పైసీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.